అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ప్రణయ క్రీడ. రమేష్ గారు, ఎం రమేష్ కుమార్ గారు రచించినటువంటి కథ. మరి కథలోకి వెళ్దామా? సరిగ్గా సమయం తొమ్మిదిన్నర అయ్యేసరికల్లా క్రాస్ రోడ్స్ బస్ స్టాప్ చేరుకున్నాడు ప్రణయ్. అతడు ఊహించినట్టే ఆమె అప్పుడే వస్తోంది. హంస గమనంతో అలా నడుచుకుంటూ వచ్చి బస్ స్టాప్లో నిలబడింది. లైట్ పింక్ కలర్ చూడీదార్ డ్రెస్లో ఆమె అందం మరింత వెలిగిపోతోంది. ఇంజనీరింగ్ కాలేజీ వైపు వెళ్లే బస్ కోసం ఎదురు చూడసాగింది. బస్టాప్లో మరీ ఎక్కువ జనం లేరు. ప్రణయ్ బైక్తో ఆమె ముందుకెళ్ళి నిలబడ్డాడు. అసలు ఆమె ఇటువైపు తొంగి చూడనే లేదు. ప్రణయ్ మాత్రం తన ప్రయత్నాలు కొనసాగించాడు. లిఫ్ట్ కావాలా అని అడుగుదామనుకున్న వాడల్లా చుట్టూ ఉన్న జనాలను చూసి జంకాడు. క్యాజువల్గా ఆమె వైపు చూసినట్టు చూస్తూ చిన్న స్మైలు విసురుతూ ఆమె దృష్టిలో పడటానికి ప్రయత్నాలు సాగించాడు. ఆ అమ్మాయిని ఆకర్షించడానికి అతను పడుతున్న పాట్లు ఆ బస్టాప్లో కూర్చున్న ఆకాష్ కుమార్ గమనించాడు. చచ్చ, డీసెంట్గా బిహేవ్ చేయటం అన్నది ఇప్పటి కుర్రాళ్ళు మర్చిపోతున్నారు అని మనసులోనే విసుక్కున్నాడు. అంతలోనే తను డీసెంట్గా ఉండటం వల్లనే ఏ అమ్మాయి తనను ఇష్టపడటం లేదా అన్న డౌట్ వచ్చింది. ఆకాష్ కుమార్కి ముప్పై రెండేళ్లు దాటిపోతున్నాయి. అయినా పెళ్లి కాలేదు. మంచి కంపెనీలో ఉద్యోగం, స్తోమత గల కుటుంబం. అయినా పెళ్లి కాకపోవటానికి రెండు కారణాలు. ఆకాష్కి బట్టతల ఉండటం ఒక కారణమైతే, ఎలాగైనా అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అతడు అనుకోవటం మరో కారణం. కాలేజీ బస్సులు వచ్చే బస్ స్టాపుల్లో కూర్చుని ఏ అమ్మాయి అయినా తనకు తగలకపోతుందా అని అప్పుడప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాడు. అతడు చేసేది మార్కెటింగ్కి సంబంధించిన ఉద్యోగం కాబట్టి ఊర్లో తిరగటం అనేది అతడికి నిత్యకృత్యం. అంతలోనే ఇంజనీరింగ్ కాలేజీ వైపు వెళ్ళే బస్సు రావటం, అందులో ఆమె ఎక్కి వెళ్ళిపోవటం జరిగాయి. ఇదంతా చూస్తున్న ఆకాష్ కుమార్కి ప్రణయ్ మీద జాలేసింది. ఇదే బస్ స్టాప్లో ఈ వారంలో ఇది రెండోసారి ఇలాంటి సీను తన కంటపట్టం. వాడికి ఆ అమ్మాయి పడదుగాక పడదు, అయినా అలా పోకిరిలా ప్రవర్తించేవాడికి ఎలా పడుతుంది మనసులోనే అనుకున్నాడు. ఆ అమ్మాయి బీటెక్ పూర్తి చేసి ఎంటెక్ చదువుతోందని, పేరు ప్రియంవద అని ఆకాష్ కుమార్ తెలుసుకున్నాడు. ఓ ఆదివారం పూట ప్రియంవదను ఫాలో అవుతూ ఆమెక్కిన బస్సు వెనకే బైక్ మీద వెళ్ళాడు ఆకాష్ కుమార్. ఆమె ఒక స్టాపులో దిగి పక్కనే ఉన్న పార్కులోకి వెళ్ళింది. ఆకాష్ కూడా అనుసరించాడు. ఆమెను పలకరించి పరిచయం చేసుకోవాలని అతడి ప్రయత్నం. ఆమె కాస్త దూరంలో ఎవరూ లేని వైపు వెళ్ళి అక్కడున్న బెంచ్ మీద కూర్చుంది. బైక్ స్టాండ్ వేసి ఆమె వైపు వెళ్తున్న వాడల్లా ఎదురుగా చూసి షాక్ తిన్నాడు ఆకాష్. సరిగ్గా అప్పుడే అటువైపు నుంచి వస్తున్నాడు ప్రణయ్. ప్రణయ్ సరాసరి వచ్చి ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆకాష్ గుండె మండిపోయింది. ఆ అమ్మాయి వెంటనే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుందేమో చూశాడు. కానీ ఆ అమ్మాయి అలాంటి ప్రయత్నాలేం చేయలేదు. కొంపదీసి వాళ్ళిద్దరు ఏమైనా మాట్లాడుకుంటారా అనే డౌట్ వచ్చింది. వెంటనే చెట్ల చాటు నుంచే వాళ్ళకు కనిపించకుండా అలా అలా ముందుకొచ్చి మరో చెట్టు చాటును నిలబడి గమనించసాగాడు. మీరు ఆదివారాలు సాయంత్రం పూట ఈ పార్క్ వస్తారని గమనించి ఇక్కడికొచ్చాను, చిన్నగా నవ్వుతూ చెప్పాడు ప్రణయ్. అవునా? ఎందుకు అనవసరంగా నన్ను ఫాలో చేస్తారు? ఆమె గొంతులో కోపమో లేక మరో భావమో అర్థం కానట్టు అడిగింది. అది అది మరి ఆ విషయం చెప్పాలనే మీ వెనక తిరుగుతున్నాను. ముసుగులో గుద్దులాటెందుకు? మీరంటే నాకెంతో ఇష్టం. నిజానికి మీరు ఇష్టపడితే మిమ్మల్ని కొంచెం తడబడుతూ ఆపాడు ప్రణయ్. ఇష్టపడితే నన్ను ఏం చేద్దామనుకుంటున్నారు? చురుగ్గా అడిగింది. అబ్బెబ్బే, మీరు అపార్థం చేసుకోకండి. మీరు ఇష్టపడితే మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను ప్రియంవద గారు చెప్పేసి ఊపిరి పీల్చుకున్నాడు ప్రణయ్. ఓహో, పేరు కూడా తెలుసుకున్నారన్నమాట అంది ప్రియంవద. అది మరి మీరు ఏ విషయం చెప్తే? చూడండి, మీరెవరో ఏమిటో ఏమీ తెలియకుండా నన్నేం చెప్పమంటారు? అయినా మిమ్మల్ని చూస్తే నాకు అంత సదాభిప్రాయం కలగటం లేదు ఎందుకో, గొంతు అదో మాదిరిగా పెట్టి అంది ప్రియంవద. అరెరెరే, అంత మాట అనకండి. నేను ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాను. నా పేరు ప్రణయ్. మాది మంచి పరువు ప్రతిష్ట కలిగిన ఫ్యామిలీ. నేను మా అక్క ఇద్దరమే. మా అక్క పెళ్ళైపోయింది. మా నాన్నగారు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో చేసి రిటైర్ అయ్యారు. టకటకా వివరాలన్నీ చెప్పేశాడు ప్రణయ్. వీళ్ల మాటలన్నీ చెట్టుచాటు నుంచి వింటున్న ఆకాష్ కుమార్కి ఒళ్ళంతా కారం రాసినట్టుగా అవుతోంది. ఈ అమ్మాయినైనా నెమ్మదిగా లైన్లో పెట్టి పెళ్లి ప్రయత్నాలు చేద్దామంటే వీడెవడో గద్దలా వచ్చి తన్నుకుపోతున్నాడు అని మనసులోనే ఆక్రోశంగా అనుకున్నాడు, ఉక్రోషంగా కూడా. ఇంతలో అటుగా మరెవరో రావటంతో ప్రియంవద అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. ప్రణయ్ కూడా ఆమెను ఫాలో చేస్తూ వెళ్ళిపోయాడు. ఆకాష్కి ఒళ్ళు మండిపోయింది. చచ్చ, మంచి అవకాశం పోయిందే అనుకున్నాడు. సముద్ర తీరం అలల అలజడితో, పిల్లల కేరింతలతో, రకరకాల శబ్దాలతో కోలాహలంగా ఉంది. ప్రియంవద తీరం వెంట అలా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తోంది. కొన్ని క్షణాల తర్వాత ఎందుకో అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూసింది. సరిగ్గా తన అడుగుల ముద్రలలో అడుగులు వేసుకుంటూ వెనకే నడిచొస్తున్నాడు ప్రణయ్. ప్రియంవద గారు, ఒక్కసారి ఆగండి పెద్దగా అన్నాడు ప్రణయ్. ప్రియంవద టక్కున ఆగి ఏమిటలా అరిచారు అంది. ఒక్కసారి చూడండి, మనం నడుస్తూ నడుస్తూ ఎవరూ లేని చోటుకొచ్చేశాం చెప్పాడు. ఆమె కూడా ఆ విషయం గమనించి ఆగిపోయింది. ఇక ప్రణయ్ వెనక నుంచి ఆమె దగ్గరగా వచ్చేశాడు. ఏమిటి దగ్గరగా వస్తున్నారు? ఆమె కళ్ళు చేప పిల్లల్లా తమాషాగా అటూ ఇటూ వేగంగా కదిలాయి. ఆ హోరు గాలిలో ఆమె మాట అతడికి స్పష్టంగా వినిపించనే లేదు. అక్కడెవరూ లేరన్న సంగతి అతడిలో మరో ఆలోచనను రేకెత్తించేదేమో తెలియదు. అలాగే ముందుకొచ్చి ఆమెను పొదివి పట్టుకున్నాడు. ఏం జరుగుతుందో ఆమె తెలుసుకునేలోపు అతడి పెదవులు ఆమె పెదవులకు చేరువ అయ్యాయి. మరుక్షణమే ఆమె అధరాల నుంచి అమృతం అతడి పెదవుల్లోకి ప్రవహించింది.
ఆమె కొన్ని క్షణాల పాటు ఏం జరుగుతుందో అర్థం కానట్టుగా అలాగే ఉండిపోయింది. ఒక రకమైన మత్తు ఆమెను లొంగదీసుకుంది. కొన్ని క్షణాలు కాలం ఘనీభవించింది. ఆమె మైకం నుంచి బయటపడి అతన్ని నెట్టేసింది. చచ్చ, ఇలాంటి చీప్ ట్రిక్స్ ఉపయోగించి నన్ను లొంగ తీసుకోవాలని చూస్తున్నారా? ప్రేమించానన్నారు. ప్రేమించిన అమ్మాయి అనుమతి లేకుండా ఇలా చేయటం తప్పు కాదా? ఇంకా మీతో మా నాన్నగారితో మాట్లాడండి అని చెబుదాం అనుకున్నాను. ఇంట్లో ఒప్పిస్తే నాకేం అభ్యంతరం లేదని అందాం అనుకున్నాను. కానీ మీరు చేసిన ఈ పని వల్ల మీ మీదున్న మంచి అభిప్రాయం మొత్తం ఎగిరిపోయింది అని అంటూ అతడి సమాధానం కోసం కూడా చూడకుండా విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయింది ఆమె. ప్రణయ్ కాసేపు అలాగే నిలబడి తర్వాత నెమ్మదిగా అడుగులు వేయసాగాడు. అప్పుడే అక్కడున్న ఒక బండచాటు నుంచి బయటకొచ్చాడు ఆకాష్ కుమార్. వీళ్ళిద్దరినీ బీచ్లో చూసి వెనక ఫాలో అవుదామని అనుకుని నెమ్మదిగా బండల్ని చాటు చేసుకుంటూ వచ్చాడు అతను. కానీ వాళ్ళ కంటపడకుండా రావటంలో కాస్త ఆలస్యమైంది. అతడొచ్చి ఓ బండ పక్కన సీట్లో వేసరికి అక్కడ సీన్ మొత్తం జరిగిపోయింది. ఆ గాలి హోరులో ఎంత విందామని ప్రయత్నించినా మీ మీదున్న మంచి అభిప్రాయం మొత్తం ఎగిరిపోయిందన్న ఒక్క చివరి ముక్కే వినపడింది. ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి వ్యవహారం చెడినట్టుందని అతడికి అర్థమైంది. దాంతో అతడి మనస్సు ఆనంద తరంగంలా ఎగిసిపడింది. ఇక కంపెనీ పని మీద బెంగళూరు వచ్చిన ఆకాష్ కుమార్ ఒక రిసార్ట్లో రూమ్ తీసుకున్నాడు. ఫ్రెష్ అయ్యాక బయటకు వచ్చేసరికి ఒక జంట ఎదురుగా ఉన్న రూమ్లోకి వెళ్తూ కనిపించారు. వాళ్ళని చూడగానే ఆకాష్కు నెత్తిన పిడుగు పడినంత పనైంది. ప్రణయ్ ప్రియంవద లోపలికి వెళ్తున్నారు. అతడికి ఏమీ అర్థం కాలేదు. రెండు రోజుల క్రితమే బీచ్లో వాళ్ళని చూశాడు. అప్పుడు ప్రణయ్ మీద సదభిప్రాయం లేదని ప్రియంవద చెప్పినట్టు అతడే చెప్పాడు. మరి ఇదేమిటి, ఈ రెండు రోజుల్లోనే కథ ఇంత దూరం ఎలా వచ్చింది? ఆకాష్ కుమార్ జుట్టు పీక్కుందాం అనుకున్నాడు కానీ అక్కడ ఏమీ లేదని గుర్తొచ్చి ఆగిపోయాడు. ఇక తన గదిలోకి వెళ్ళి కిటికీ తలుపులు తెరిచాడు. ఎదురుగా ఉన్న రూమ్ కనిపిస్తోంది. వాళ్ళు బయటకు వచ్చే క్షణాల కోసం చూస్తూ కూర్చున్నాడు అతడు. ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? అడిగాడు ప్రణయ్. ఏమనిపిస్తోంది? అతడి వెచ్చని కౌగిలిలో మత్తుగా కరిగిపోతూ అడిగింది ప్రియంవద. దివి నుంచి దేవకన్య నా తపస్సుకు మెచ్చి నా చెంత చేరినట్టుంది, ఆమెను అల్లుకుపోతూ అన్నాడు ప్రణయ్. ప్రియంవద నవ్వింది. ఈ దేవకన్య కోసం నువ్వు తపస్సు చేయనవసరం లేదు, అచ్చంగా నీదే, ఏం చేసుకుంటావో మరి అని కవ్వింపుగా అంది. చలి యంత్రపు శీతల గాలుల్ని ధిక్కరిస్తూ వారి శరీరాల మధ్య గాలి వేడెక్కిపోయింది. గెలిచి గెలిపించటం కోసం చేసే యుద్ధం కొనసాగింది. ఆ నిశ్శబ్ద యుద్ధంలో అలసి సొలసిన వేళ ఎప్పటికో వారి మధ్యలోకి వెలుతురు కిరణం ప్రవేశించగలిగింది. గది తలుపులు తెరుచుకుని బయటకొచ్చాడు ప్రణయ్. అక్కడ వరండాలో ఆందోళనగా పచారులు చేస్తున్న ఆకాష్ కుమార్ అతన్ని చూసిన వెంటనే గబగబా దగ్గరికి వచ్చాడు. బ్రదర్, మీతో కొంచెం మాట్లాడాలి. ప్రణయ్ మొహం వంకే చూస్తూ ఆందోళనగా అడిగాడు. మీరెవరు? ఆశ్చర్యంగా అడిగాడు ప్రణయ్. రెండు రోజుల క్రితం మీ ఇద్దరినీ వైజాగ్ బీచ్లో చూశాను. ఈ అమ్మాయి మీ మీద మంచి అభిప్రాయం లేదని చెప్పి కోప్పడుతూ వెళ్ళిపోవటం గమనించాను. ఈరోజు ఆఫీస్ పని మీద నేను కూడా బెంగళూరు వచ్చి ఇక్కడే దిగాను. నా రూమ్కి వెళ్తూ మీరిద్దరు ఈ రూమ్లోకి వెళ్ళటం చూశాను. ఏమీ అర్థం కాలేదు. అప్పటి నుంచి మొదలైంది బ్రదర్ టెన్షన్. బీచ్లో మిమ్మల్ని చూసి రెండు రోజులే అయింది. అప్పుడేమో ఇద్దరి మధ్య గొడవ, ఇంతలోనే ఇద్దరు ఇక్కడ కనిపించారు. ఇది ఎలా సాధ్యం బ్రదర్? నాకు టెన్షన్ పెరిగిపోతోంది. దయచేసి ఏమనుకోకుండా ఏం జరిగిందో చెప్పండి బ్రదర్. అతడి సమస్య ఏమిటో అర్థమయ్యాక ప్రణయ్ ఒక్కసారిగా నవ్వాడు. ఇప్పుడు ఇక్కడికి మేమిద్దరం హనీమూన్కి వచ్చాం తాపీగా చెప్పాడు ప్రణయ్. హనీమూన్కా? అంటే ఈ రెండు రోజుల్లోనే మీ ఇద్దరికీ పెళ్లి కూడా అయిపోయిందా? ఆశ్చర్యం పట్టలేనట్టుగా అడిగాడు ఆకాష్. అలా ఎవరన్నారు? ఈ రెండు రోజుల్లో ఆ అమ్మాయిని నేను కలుసుకోనే లేదు. తనకి పిచ్చెక్కుతుందేమో అన్న అనుమానం వచ్చింది ఆకాష్కి. నా బుర్ర పగిలిపోయేలా ఉంది, నాతో ఆడుకోకుండా అసలు సంగతి ఏమిటో చెప్పండి బ్రదర్, దీనంగా అన్నాడు ఆకాష్. సరే, మీ టెన్షన్ని తీరుస్తానులేండి. అసలు విషయం ఏమిటంటే మేమిద్దరం ప్రణయ క్రీడ ఆడుకున్నాం అంతే. ప్రణయ క్రీడ అదేమిటి? ప్రణయ్ అంటే నువ్వు ఆడే ఆట? అడిగాడు ఆకాష్. అతడికి ఇంకా అంతా అయోమయంగా ఉంది. నిజానికి ఒక రకంగా అదే అనుకోండి, కానీ అసలు ప్రణయ క్రీడ అంటే రొమాంటిక్ గేమ్ అని అర్థం. పూర్తిగా చెప్తాను వినండి. ఇప్ప ఎప్పటికైనా ప్రేమించి పెళ్లి చేసుకోవాలన్నది నా ఆశ. అందుకు తగినట్టే ప్రియంవదం చూడగానే ఇష్టపడ్డాను. ఆమె ఎంటెక్ చేస్తోంది. ఆమెను ఎలాగైనా ప్రేమించి పెళ్లి చేసుకోవాలని డిసైడ్ చేసుకున్నాను. ఆ క్రమంలో ఎన్నో కలలు కన్నాను. ఆ అమ్మాయి నన్ను తిరస్కరించినట్టు నేను పట్టు వదలకుండా ఆమె చుట్టూ తిరిగి ఆమెను ఇంప్రెస్ చేసి చివరికి ఆమె ప్రేమను సాధించి పెళ్లి చేసుకున్నట్టు ఊహలు అల్లేసుకున్నాను. అప్పుడే ఒక అనుకోని సంఘటన జరిగిపోయింది. ఏం జరిగింది? ఆతృతగా అడిగాడు ఆకాష్. మా నాన్నగారు నాకో సంబంధం చూశారు. నా స్నేహితుడు కూతురు, చదువు, అందం అన్నీ ఉన్నాయి. ఈ సంబంధం నువ్వు చేసుకుంటే నేను చాలా సంతోషిస్తాను. నువ్వు ఒకసారి పెళ్లి చూపులకు వెళ్ళు, ముందు నీకు నచ్చితే మాట్లాడుకుందాం అని అన్నారు. దాంతో తప్పనిసరి పెళ్లి చూపులకు వెళ్ళాను. తీరా చూస్తే ఆ అమ్మాయి పేరు ఆ అమ్మాయి నేను ఇష్టపడిన ప్రియంవదే. ఓకే అనేశాను. మా ఇద్దరికి పెళ్లి జరిగే లోపల ప్రియంవదతో ఖుషీగా మాట్లాడుతూ షికార్లు చేస్తూ గడపాలని, ప్రేమించి పెళ్లి చేసుకోవాలనే కోరిక తీరకపోయినా ఈ రకంగానైనా సరదాన్ని తీర్చుకోవాలని అనుకున్నాను. కానీ అక్కడ కూడా దెబ్బతిన్నాను. ప్రియంవద వాళ్ళ అన్నయ్య ఫారిన్ కంపెనీలో ఉద్యోగం వచ్చిందట. అతను వెళ్ళిపోవాలి, మళ్ళీ రావటానికి చాలా టైం పట్టచ్చు. అదేగాక ఆ అమ్మాయి వాళ్ళ తాతయ్య చివరి దశలో ఉన్నట్ట. ఎలాగైనా మనవరాలు పెళ్లి చూస్తానంటున్నట్ట.
ఇవన్నీ కాక ఆషాఢ మాసం దగ్గరికి వచ్చేసిందట. ఈ కారణాల వల్ల పెళ్లి ముహూర్తం కేవలం పదిహేను రోజుల్లోనే ఫిక్స్ చేసేశారు. చదువు మధ్యలో ఉంది అనుకున్నా అంతగా అయితే పెళ్ళయ్యాక ఇష్టం ఉంటే అబ్బాయి చదివించుకుంటాళ్లే అనేశారు. ప్రియంవద కూడా ఒప్పేసుకుంది. ఆ కొద్ది రోజులు పెళ్లి పనులతో అంతా హడావిడిగా గడిచిపోయింది. దాంతో నా సరదాలు ఏవీ తీరకుండానే మా పెళ్లి జరిగిపోయింది. అయితే ఇక్కడే మాకు ఒక ఫేవర్ జరిగింది. మా పెళ్ళైన రెండు రోజుల్లోనే ఆషాఢమాసం వచ్చేసింది. దాన్ని నేను ఒక మంచి అవకాశంగా తీసుకున్నాను. మొదటి రాత్రి ప్రియంవదతో నా ఆశలు కోరికలు ఎలా తీరకుండా పోయాయో వివరంగా చెప్పేశాను. అంచేత నేను ఒక ప్లాన్ చెప్తాను, నువ్వు సహకరించాలని కోరాను. అదే రొమాంటిక్ గేమ్. నువ్వు ఆషాఢమాసానికి పుట్టింటికి వెళ్ళిపోయాక మామూలుగానే కాలేజీకి వెళ్ళు. నేను నీ వెంట పడుతూ నిన్ను ఇంప్రెస్ చేయటానికి, ప్రేమించడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఆషాఢమాసం పూర్తయ్యేదాకా నువ్వెవరో నేనెవరో ఒకరికొకరు తెలియనట్టే ప్రవర్తించాలి. ఎక్కడ ఎవరూ మాత్రం ఏమాత్రం బయటపడకూడదు. ఎవరు ముందు బయటపడితే వాళ్ళు ఓడిపోయినట్టు. నువ్వు కూడా నా అప్రోచ్ను బట్టి నీకు అనిపించిన విధంగా ప్రవర్తించు. నేనేమనుకోను. నేను నీ భర్తనన్న విషయం ఈ నెల రోజులు మర్చిపో. ప్రేమించా అన్న నా సరదాన్ని సరదాన్ని ఎలాగైనా తీర్చుకొని అని అన్నాను. దానికి ప్రియంవద ఒప్పుకుంది. అప్పటినుంచే మా ప్రణయ క్రీడ ప్రారంభమైంది. ఆ ప్రకారం నేను తరచుగా ఆమె వెంటపడుతూ ఆమె ప్రేమను పొందటానికి ప్రయత్నిస్తూ ప్రేమికుడిగా ఒక మంచి ఫీల్ని అనుభవించాను. రెండు రోజుల క్రితం బీచ్లో ప్రియంవదను కలిశాను. సరిగ్గా ఆ మరుసటి రోజు నుంచి ఆషాఢ మాసం పూర్తయిపోతుంది. అప్పుడే మీరు మమ్మల్ని చూసినట్టున్నారు. ఆ రోజుతో ఆ గేమ్ ముగిసింది. హనీమూన్కి ఇక్కడికి వచ్చాం. అది సంగతి. ఇప్పుడు అర్థమైందా? చెప్పటం ముగించి ఊపిరి పీల్చుకున్నాడు ప్రణయ్. ఓ, దీని వెనక ఇంత కథ ఉందా? ఏవైనా ఈ కథ అంతా ఓపిగ్గా చెప్పినందుకు చాలా thanks brother. మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. మీ హనీమూన్ కపుల్కి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను అని చేయి చాచి మనస్ఫూర్తిగా ప్రణయ్తో కరచాలనం చేశాడు ఆకాష్ కుమార్. చూసారా, ఇద్దరు ప్రేమికులు, ఇద్దరు అబ్బాయిలిద్దరూ ఒకే అమ్మాయిని ప్రేమిస్తే ఎలా ఉంటుంది అని. అలాగా ఆ స్టోరీ అలా నడిచింది. అంటే ప్రేమదేశం సినిమా లాగా అనమాట. కానీ ఒక బ్యూటిఫుల్ స్టోరీ, ఎక్కడ అశ్లీలత అనేది లేకుండా చాలా బాగుంది. అంటే ఆయన చివరికి మొత్తం కనుక్కోవటం, ఇదంతా జరిగిందంతా ఆయన చెప్పటం, అంటే అది కూడా ఒక ఎక్స్పీరియన్స్. ఏంటంటే ప్రేమించి పెళ్లి చేసుకోవటం అనేది అతనికి ఇష్టం. దానివలన ముందే పెళ్లి నిశ్చయం అయిపోయింది కాబట్టి ఆ తర్వాత కొన్ని రోజులు అలాగా ఆషాఢ మాసాన్ని అలా వాడుకున్నారు వాళ్ళు, ప్రేమిస్తున్నట్టుగా వాడుకున్నారు. అంటే ఒక ఫీల్ రావటానికి జీవితంలో. Thank you, thank you very much.